ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నం గ్రామంలో జొన్నవాడ ఆలయ కమిటీ చైర్మన్ మావులూరి శ్రీనివాసులురెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల నేపథ్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గంగపట్నం వైసీపీ నాయకుడు పని మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి నల్లపరెడ్డి ప్ర‌స‌న్నకుమార్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరుతూ గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించామని తెలిపారు. గత ప్రభుత్వాల్లో జరగని అనేక అభివృద్ది పనులు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గంగపట్నం గ్రామంలో జరిగాయన్నారు. గంగపట్నం గ్రామ ప్రజలందరూ అది గమనించి ఎమ్మెల్యేగా నల్లపరెడ్డి ప్ర‌స‌న్నకుమార్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు షేక్ షబ్బీర్, కేతిరెడ్డి సతీష్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, మహిధర్ రెడ్డి, లేబూరు మహేశ్వర్ రెడ్డి, సంతోష్ గౌడ్, గుడి విజయ్ కుమార్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాము. మన జగన్మోహన్ రెడ్డి గారి బలపరిచిన విజయసాయిరెడ్డి గారిని, మన నల్లపరెడ్డి ప్ర‌స‌న్న కుమార్ రెడ్డి గారిని వాళ్ళిద్దరిని బలపరిచిన సందర్భంగా ఈరోజు ఎన్నికల ప్రచారం ప్రతి గడప గడపకి మొదలుపెట్టి, అదేవిధంగా మన అమ్మవారి గుడి దగ్గర నుంచి చాముండేశ్వరి అమ్మవారి గుడి దగ్గర గతంలో పూజ చేసుకుని ఇలాగే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాము. అదే అత్యధిక మెజార్టీ 40,000 కంటే ఎక్కువ మెజార్టీ గంగపట్నం గ్రామ ప్రజలు అందరూ జిల్లా మొత్తం ఆయనకు కోవూరు నియోజకవర్గ ప్రజలు ఆయనకి ఇస్తారని కోరుకుంటూ మన అమూల్యమైన ఓటు ముద్ర ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజార్టీ గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గంగపట్నం గ్రామంలో మావులూరు శ్రీనివాసులన్న ఆధ్వర్యంలో 2024 ఎన్నికల సమరానికి మేము సిద్ధం అని అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఈరోజు శ్రీ చాముండేశ్వరి అమ్మ కృపాకటాక్షాలతో మొట్టమొదటిగా జగనన్న నా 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 అని పిలుచుకునే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ సోదరుల ఇళ్ళకి ఈరోజు అడుగు పెట్టడానికి మేమంతా సిద్ధం. మీరందరూ మీ అమూల్యమైన ఓట్లను ఫ్యాను గుర్తుపై వేసి మన ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారిని, అలాగే నల్లపరెడ్డి ప్ర‌స‌న్న కుమార్ రెడ్డి గారిని గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటూ, నేను మా ఎమ్మెల్యేని గెలిపించడానికి నేను సిద్ధం. మీరంతా సిద్ధమా? మీరంతా సిద్ధమా? సిద్ధం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.